సిద్దిపేట జిల్లా మార్కుక్ మండలం ఎర్రవల్లి గ్రామంలో శనివారం ముగ్గురు పిల్లల తల్లిదండ్రులు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లల నిబంధన రద్దు చేసి ఇద్దరికంటే ఎక్కువ పిల్లలున్నవారు ప్రతి ఒక్కరు ఎన్నికలు పోటీ చేయడానికి అర్హత కల్పించాలని ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేయడం జరిగిందని అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో వెంటనే నిర్ణయం తీసుకుని వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మాకు న్యాయం చేయాలని లేని పక్షంలో రాష్ట ముగ్గురు పిల్లల తల్లిదండ్రుల జేఏసీ ఉద్యమం చేస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో బాలచంద్రం కనకయ్య సత్యం శ్రీశైలం స్వామి చాకలి సత్యం బాబు వెంకట్ మొండిస్వామి మహేష్ మహేందర్ భాస్కర్ నరసింహరెడ్డి రవీందర్ తదితరులు పాల్గొన్నారు గ్రామం ఉద్యమం మొదలు కావాలని కంటే ఎక్కువ సంతానం కలిగిన తల్లిదండ్రులందరూ ఈ ఉద్యమానికి ఇక్కడ నుంచే పునాదులు వేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల నోటిఫికేషన్ లో ఈ ఇద్దరు పిల్లల నిబంధనలు ఎత్తివేసి ఆపై ఎంతమంది సంతానం ఉన్నా పోటీకి అర్హత కల్పించాలని మా డిమాండ్ను తొందరగా నెరవేర్చాలని కోరుకుంటూ రాష్ట్ర ప్రభుత్వానికి మా అందరి తరఫున సమనీయంగా ఈ డిమాండ్ను ఎత్తేసి సర్పంచ్ కానీ వార్డ్ మెంబర్లు ఎంపీటీసీలో జెపిటీసీలో ఎలక్షన్లో మా అందరికీ పోటీ చేసే అవకాశం కల్పించాలని కోరుకుంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఇంట్లో వెనుక చూసే ప్రయత్నంలో చేసింది ఆ ప్రయత్నం ఎందుకంటే ఆంధ్రలో చంద్రబాబు నాయుడు మన గత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ నిబంధన పెట్టింది కాబట్టి ఆ నిబంధనను ఎంబడే ఎత్తేసి ఆంధ్రలో కూడా ముగ్గురు పిల్లల నిబంధనను తొలగించి అందరికీ అవకాశం కల్పించింది కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆ నిబంధనను తొలగించి నాయకులకు అందరికీ గ్రామస్తులకు ఎందుకంటే ముగ్గురు పిల్లలు ఉన్నారు అని చెప్పి ఒక కాన్సెప్ట్ పెట్టారు కాబట్టి ముగ్గురు పిల్లలు ఎత్తివేస్తేనే అనుభవం కలిగినటువంటి ఎంతోమంది నాయకులు కానీ సీనియర్ నాయకులు కానీ ఉన్నారు కాబట్టి ఆ నిబంధనను వెతివేయాలని చెప్పి మా ఎర్రవలి గ్రామం తరఫున ముగ్గురు పిల్లలకు ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ ఉద్యమం ఎర్రవరి నుంచే స్టార్ట్ అయ్యింది ఈ ఉద్యమం మరింత ఉధృతం చేసి వచ్చే ఎన్నికల్లోనే మాకు అవకాశం కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము